Davos పర్యటన ముగించుకుని ఢిల్లీకి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ బిజీ బిజీగా గడపనున్నారు. ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులతో ముఖ్యమంత్రి వరస భేటీలు కానున్నారు. జనవరి ముప్పై ఒకటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో నిర్మలాతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. కాసేపట్లో కేంద్ర మంత్రి నిర్మలాతో సీఎం సమావేశమవుతారు. ఏపీకి మరిన్ని నిధులు కేటాయించేలా, గతం కంటే ఎక్కువ ప్రయోజనాలు కలిగేలా చంద్రబాబు కోరనున్నట్లు తెలుస్తుంది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో సీఎం చంద్రబాబు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మర్యాదపూర్వకంగా భేటీ కానున్నారు. అనంతరం కేంద్ర వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో సమావేశమవుతారు. ఆ తర్వాత కేంద్ర పునరుత్పా పునరుత్పాదక ఇంధన వనరుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని సైతం ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఏపీ రావాల్సిన నిధులు, పలు ప్రాజెక్టుల అంశాలపై కేంద్ర మంత్రులతో చంద్రబాబు చర్చిస్తారు. వరుస భేటీలు అనంతరం ఢిల్లీ నుంచి నేరుగా విజయవాడ విమానాశ్రయానికి సీఎం చంద్రబాబు చేరుకుంటారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి.
అనుష, cm chandrababu naidu ఏదైతే ఇటు దావోస్ పర్యటన ముగించుకొని విజయవంతంగా కూడా ఇక ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులతో అయితే కనుక మరికొద్ది సేపట్లో భేటీ కానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తోటి అయితే కనుక ముందుగా అయితే భేటీ కానున్నట్టు తెలుస్తా ఉంది. ఈ అంశంలో భాగంగా ఏదైతే ఇటు ఆ ఫిబ్రవరి ఒకటి నుంచి కూడా ఇటు పార్లమెంట్ బడ్జెట్ పార్లమెంట్ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలోనే ఇటు ఏపీకి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఇటు చర్చించే అవకాశాలు కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇటు ఆ ఏదైతే ఇటీవలే ప్రకటించినటువంటి ఆంధ్రప్రదేశ్ కి ఏదైతే ఇటీవలే నిధులు ప్రకటించారో దానికి సంబంధించినటువంటి ఇటు పోలవరం కావచ్చు, అదేవిధంగా విశాఖ ఉక్కు అంశంకి సంబంధించినటువంటి అంశాలపై కూడా నిధులు కేటాయించారో ఆ నిధులపై కూడా చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే కాకుండా ఇటు ప్రపంచ బ్యాంక్ నుంచి అమరావతి క్యాపిటల్ కి సంబంధించినటువంటి నిర్మాణానికి పనులు కావచ్చు, అదేవిధంగా వీటన్నిటికీ అభివృద్ధి కొరకు ఏదైతే ఇటు ఆ బ్యాంకుల నుంచి నిధులు కేటాయించారో దానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఇక అంతేకాకుండా ఇటు వ్యవసాయ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రితోటి, అదేవిధంగా ఇటు ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తోటి కూడా ఈ యొక్క ఈ రోజు భేటీ కానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ నాలుగు రోజు పర్యటనలో భాగంగా ఏపీకి సంబంధించినటువంటి పెట్టుబడులు కావచ్చు, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ రోజు సుదీర్ఘంగా ఇటు కేంద్ర మంత్రులతోటి చర్చించే అవకాశాలు కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఏదైతే ఈ దావోసు పర్యటనలో ఇటు ap cm chandrababu naidu అదేవిధంగా మంత్రి నారా లోకేష్ జరిగినటువంటి పర్యటనలో భాగమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి పెట్టుబడులు సైతం కూడా ఈ యొక్క కేంద్ర మంత్రులతోటి చర్చించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఇంకా ఏదైతే ఇటు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కేటాయించారో నిధులు కావచ్చు, అదేవిధంగా పనులు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ రోజు కూలంకషంగా చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా ఇటు ఏపీలో ఇంధనాలకు సంబంధించినటువంటి ఏదైతే పెట్రోలియంకి సంబంధించినటువంటి పెట్టుబడులు ఏవైతే గతంలో వచ్చాయో దానికి సంబంధించినటువంటి భూ కేటాయింపులు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు ఇంధన శాఖ మంత్రితోటి కూడా చర్చించే అవకాశాలు కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. Anusha.
Right Santosh, thank you.